Sir good sir good morning.
గారు Good morning, బాగున్నారా?
బాగున్నాను. మీ నిర్ణయం కొంచెం హాట్ టాపిక్ గా మారింది నిన్న. సరే, రాజకీయాల్లో శాశ్వత శత్రువులు,
ప్రవీణ్ ప్రవీణ్ కుమార్ ఎప్పుడు హాట్ టాపిక్.
రైట్, రాజకీయాల్లో శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఎవరు ఉండరు. దానికి ఒక లక్నో ఉదాంతం, లక్నో గెస్ట్ హౌస్ ఉదాంతం తీసుకోవచ్చు. ఆ తర్వాత బహుజన్ సమాజ్ పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకొని ప్రభుత్వాన్ని ఫామ్ చేయడం, ఇవన్నీ చూస్తున్నటువంటి అంశాలు. కానీ ఇప్పటికిప్పుడు బహుజన్ సమాజ్ పార్టీకి బీఆర్ఎస్ అండగా వలన, బీఆర్ఎస్కు బహుజన్ సమాజ్ పార్టీ అండగా వలన?
ఇద్దరికి ఒకరికి ఒకరు అండ కావాల్సిన అవసరం ఉన్నదని నేను అనుకుంటున్నా. అంటే నేను ఎందుకు చెప్తున్నా మల్లన్న గారి విషయము, ఈ దేశంలో బహుజనులకు ఒక గొంతుక కావాలి, లేకపోతే వాళ్ళ ప్రయోజనాలను చట్టసభల్లో వినిపించే వాళ్ళు ఎవరు లేరు. నేను మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నా, ఈ రాజ్యాంగం ఇచ్చిన వెసులుబాటును కల్పించుకొని చట్టసభల్లో ఎంటర్ అయిన వర్గాలు కూడా, ఆ వర్గాల ప్రతినిధులు కూడా ఇవాళ వాళ్లకు నష్టం జరిగినప్పుడు మాట్లాడలేని పరిస్థితి. సో ఆ మాట్లాడాల్సిన గొంతుకలు ఇవాళ అసెంబ్లీ బయట ఉన్నాయి. సో అది మీరు కావచ్చు, నేను కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. సో అలాంటప్పుడు ఆ వేదిక కల్పించే ఏ బలమైన పార్టీనైనా
అంటే మీ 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 పొ
వాళ్ళ వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఇచ్చిన వెసులుబాటును తీసుకొని మన వర్గ ప్రయోజనాల కోసం చట్టసభల్లో ఎంటర్ కావడం అనేది మా పార్టీ యొక్క వ్యూహము, ఎత్తుగడ. అది గత నలభై సంవత్సరాల నుంచి అదే జరుగుతుంది. మీరే చెప్పారు ఇంతకుముందు, నేను కూడా ఎగ్జాంపుల్.
ఎస్ ఎస్ నేను ఎందుకంటే నేను ఎందుకంటే ఆ బహుజన్ సమాజ్ పార్టీని కొద్దిగా తీక్షణంగా పరిశీలిస్తూ వస్తా ఉన్నా కాబట్టి నాకు ఆ లక్నో గెస్ట్ హౌస్ ఆ వ్యవహారం అంతా కొద్దిగా పరిచయం ఉంది కాబట్టి దాన్ని ప్రస్తావించగలిగిన. దాంతో దాని తర్వాత సమాజ్వాదీ పార్టీ బద్ధశత్రువులుగా మారిపోయిన తర్వాత కూడా మళ్ళీ వీళ్ళిద్దరు కలిసి పనిచేయడం జరిగింది. ఇదంతా రాజకీయాల్లో సహజం, ఇదంతా సహజం ఇదంతా సహజం.
మళ్ళీ కలిసిండ్రు, మళ్ళీ విడిపోయినరు తర్వాత. అవును.
కానీ ఇక్కడ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అంటే బీఎస్పీ పార్టీ అధినేతగా ఉన్నాడు రాష్ట్ర రాష్ట్రంలో. కానీ చాలా మంది ప్రజలు బీఎస్పీ కంటే ఆర్ఎస్పీని ఎక్కువ గౌరవించారు. ఎందుకు గౌరవించారు అనేది ఒక టాపిక్ వస్తే, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి బలహీన వర్గాలకు సంబంధించినటువంటి నాయకుడిగా గుర్తింపు ఉంది. వాళ్ళ ప్రయోజనాన్ని కాంక్షించే వ్యక్తిగా ఆయనను గుర్తిస్తారు. ముఖ్యంగా బహుజనులు, ఎస్సీ ఎస్టీ బీసీలు, మైనార్టీలు ఆయనని మా ప్రతినిధి అని చెప్పుకునేటువంటి పరిస్థితి ఉండే. ఇక్కడ మీరు నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, మీడియాతో మాట్లాడుతూ రాజ్యాంగాన్ని మార్చే కుట్ర చేస్తుంది బహుజన్ సమా భారతీయ జనతా పార్టీ అనేటువంటి ఒక ఆరోపణ చేసినారు. కానీ కేసీఆరే రాజ్యాంగాన్ని మార్చాలని చెప్పినటువంటి వ్యక్తి, దీన్ని ఎట్లా సమర్థించుకుంటారు?
యా, చాలా మంచి ప్రశ్న, ధన్యవాదాలు ఈ ప్రశ్న అడిగినందుకు మల్లన్న గారు. కేసీఆర్ గారు రాజ్యాంగాన్ని మార్చాలని చెప్పిన మాట వాస్తవమే ఒకప్పుడు. దాని తర్వాత మళ్ళీ మేమందరం కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గరికి పోయి ఈ రాజ్యాంగాన్ని మార్చే మార్చాలి అన్న ఆలోచన ఏదైతే ఉందో ఆ ఆలోచనే అసలు చాలా ఘోరమైన ఆలోచన అని చెప్పి మేమందరం కూడా, అందరు నేను ఒక్కనే కాదు చాలా మంది కూడా రాజ్యాంగాన్ని నమ్మే వ్యక్తులు చాలా మంది, వాళ్ళందరూ కూడా నిరసన తెలిపిన తర్వాత మళ్ళీ ఆయన రెండవసారి ప్రెస్ మీట్ పెట్టి నేను రాజ్యాంగాన్ని మార్చడము అంటే దాని అర్థం రాజ్యాంగం రాజ్యాంగం వల్ల ఏ వర్గాలు ప్రయోజనాలు పొందాలి పొంద పొందాలనో ఆ వర్గాలకు ఇంకా ప్రయోజనాలు ఎక్కువ అందాలి, అందుకొరకు రాజ్యాంగాన్ని అమెండ్ చేయాలి అని బాబాసాహెబ్ అంబేద్కర్ గారే చెప్పిండ్రు. సో అని ఆయన వివరణ రెండోసారి కూడా ప్రెస్ మీట్ పెట్టి వివరణ ఇవ్వడం జరిగింది. సో దాన్ని ఎక్కువగా అంటే మనం చాలా డీప్ గా రీడ్ చేసి చూడాల్సిన అవసరం లేదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన మళ్ళీ తర్వాత వివరణ ఇచ్చాడు. మేము నిన్న కూడా ఆ విషయాన్ని కేసీఆర్ గారితో చర్చించడం జరిగింది. సో ఆ విషయంలో ఆయన క్లారిటీ ఉన్నది. ఆయన వివరణ ఇచ్చిన తర్వాత ఎనీవే సో ఆ మ్యాటర్ అనేది పక్కకు పోయింది. సో ఇప్పుడు నేను ఏమంటానంటే ఇప్పుడు అసలు అది రాజ్యాంగాన్ని అమెండ్ చేయడం పక్కకు పోయి ఇప్పుడు ఏమైంది, పూర్తిగా రాజ్యాంగాన్నే మార్చేస్తాం అని చెప్పి ఈ బీజేపీ ఆ ఆర్ఎస్ఎస్ ఈ కూటమి అంటా ఉన్నది. అది అసలు దేశంలో అస్తిత్వానికే ప్రమాదం వచ్చే పరిస్థితి. ప్రజల అస్తి బహుజన వర్గాలకు ఇలా బీసీ జనగణన జరుపుతలేరు, రైట్? సో అదే విధంగా మతపరమైన స్వేచ్ఛ రావడం లేదు. సో మొండిగా అథారిటేరియనిజం అంటే నిరంకుశ పాలన వైపు ఈ దేశం సాగుతా ఉన్నది. అలా ఎలక్షన్ కమిషన్ కానీ లేకపోతే సిబిఐ కానీ ఈడీ కానీ ఈ రాజ్యాంగం ద్వారా సృష్టించబడ్డ సంస్థలు ఇలా నీరుగారిపోతా ఉన్నాయి. సో ప్రతి ఒక్కరిని కూడా బెదిరించే పరిస్థితి వస్తుంది, అది అందరికీ వస్తుంది. సో ఆ పరిస్థితుల్లో ఈ లౌకిక పరమైన శక్తులన్నీ కలవాల్సిన అవసరం ఉన్నది. పరస్పర మనస్పర్ధలు ఒకటి ఉండొచ్చు. మేము ఆ రోజు మీరు అన్నట్టుగా మీరు అన్నట్టుగా నేను ఒక ఆర్ఎస్పిగా ఒక బిఎస్పి అధ్యక్షుడిగా ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జరిగిన తప్పుల మీద కానీ జరిగిన దౌర్జన్యాలకు వ్యతిరేకంగా ఆ రోజు పోరాటం చేసిన బహుజనుల గొంతుగా. కానీ అలా అంతకన్నా ఘోరమైన ప్రమాదం ఈ దేశానికి ఈ రాష్ట్రానికి ఉన్నది. అందుకొరకే ఆ ఆ ప్రయోజనాల కోసం తప్పకుండా ఆ ఆ ముప్పు నుంచి ఈ దేశాన్ని బహుజన ప్రజలను రక్షించడం కోసం ఆ మన చిన్న చిన్న మనస్పర్ధలు పక్కకు పెట్టైనా చేతులు కలపాలనే ఒక వ్యూహంతోనే ఈ రోజు బీఆర్ఎస్ తో చేతులు కలపడం జరిగింది. అంతే తప్ప ఇంకేదో ఆశించో ఇంకేదో ఆశించో కాదు మనకి.
రైట్. ఒక్కటిసారి ఇక్కడ మీరు మాయావతి గారి అనుమతితో వెళ్ళారా లేదంటే బీఆర్ఎస్ అధినేతనే మిమ్మల్ని ఆహ్వానించారా?
మాయావతి గారి అనుమతితోనే, అంటే వాళ్ళ వైపు నుంచి బీఆర్ఎస్ వైపు నుంచి కూడా ఈ ప్రతిపాదన ఉన్నది. మా వైపు నుంచి కూడా మా అధినేత్రి నిర్ణయం మా అధినేత్రి గారి అనుమతి తీసుకున్న తర్వాతనే మేము జాతీయ పార్టీ మల్లన్న గారు. సో నేను ఒంటరిగా తీసుకున్న నిర్ణయం కాదు.
రైట్. ఇంకొక అంశం సార్, ఇప్పుడు భారతీయ జనతా పార్టీ రాజ్యాంగాన్ని పూర్తిగా మార్చే కుట్ర చేస్తుంది అనేటువంటి ఆరోపణ చేస్తా ఉన్నారు మీరు. కానీ ఉత్తరప్రదేశ్లో మాత్రం భారతీయ జనతా పార్టీ బాగు కోసం మాయావతి ఇటీవల కాలంలో పనిచేసినట్టుగా ఆమె పైన ఆరోపణలు వచ్చినాయి. తద్వారా తన
ఆరోపణలు మాత్రమేనండి, అసత్య ఆరోపణలు. ఇదే ప్రాబ్లం మల్లన్న గారు, మీరు ఒక్కసారి ఆలోచించండి. అది వేరే పార్టీలు చేస్తేనేమో అదొక చారిత్రాత్మకం అవుతుంది. బహుజన్ సమాజ్ పార్టీ ఏం చేయనప్పుడు కూడా అదే దుమ్మెత్తిపోస్తుంది.
నేను నేను మీ మీ పొత్తును తప్పు పట్టట్లేదు సార్, దయచేసి అర్థం చేసుకోండి. రాజకీయాల్లో ఇవన్నీ ఉంటాయి సహజమన్న మాట చెప్తూనే మీకు చెప్తున్నా.
అవును
రాజకీయాల్లో ఈ మీ రాజకీయ వ్యూహాలు ఎట్లా ఉంటే మీరు ఎట్లా సస్టైన్ కావడానికి, మీరు పునరుజ్జీవనం పొందడానికి మీకు ఉండాల్సిన ఎత్తుగడలు మీకుంటే దాన్ని తప్పు పట్టడానికి కూడా లేదు, తప్పు పట్టం కూడా. కానీ కానీ ఇన్ని రోజులు ఇన్ని రోజుల వరకు మీరు చెప్తున్నటువంటి అంశాలన్నీ ఒక రకంగా ఉన్నాయి. కంప్లీట్గా మీరు ఏ ఎవరిపైన అయితే పోరాటం చేసిరో ఆ వ్యక్తి ఆ ఇప్పుడు కడిగిన ముత్యం లాగా కనిపిస్తుండు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి మాటల్లో అనేది.
నేను అనుకోవడం లేదండి, నాకంత పవర్ ఉందని నేను అనుకోను. మీరు ఆ మాట అంటున్నారేమో కానీ నాకంత పవర్ ఉంది అంటే తెలంగాణలో ఆ కేసీఆర్ గారికి ఒక స్థానం ఉన్నది, తీన్మార్ మల్లన్నకు ఒక స్థానం ఉన్నది, ప్రవీణ్ కుమార్ కు ఒక స్థానం ఉన్నది. సో ప్రజల ఎవరి స్థానం వాళ్ళు పదిలపరుచుకున్నారు. ఒకరు ఒకరి ఇమేజ్ ఒకరి వల్ల పెరగడం ఒకరి వల్ల తరగడం అనేది జరగదు. సో నేను మీ దగ్గరికి వచ్చినంత మాత్రాన మీ ఇమేజ్ తరగడము పెరగడము అట్లా ఉంటుంది. మీ ఇమేజ్ మీకుంటది, కేసీఆర్ ఇమేజ్ కేసీఆర్ కున్నది, ప్రవీణ్ కుమార్ ఇమేజ్ ప్రవీణ్ కుమార్ కున్నది. ఇక మనం ఉత్తరప్రదేశ్ దానికి వస్తే ఎక్కడ కూడా ఆధారాలు లేని ఆరోపణలు మల్లన్న గారు. మాయావతి గారు అత్యంత కరప్ట్ లీడర్ అండి. ఎక్కడుంది కరప్ట్ లీడర్? ఆరోపణలు అన్ని అసత్యమని సుప్రీంకోర్టే చెప్పింది. అదే విధంగా బీజేపీకి బీ టీమ్ అన్నారు. ఎక్కడ బీ టీమ్? బీజేపీకి బీ టీమ్ అయితే బంద్ చేసుకుంటాం. కానీ అలా వీరోచిత పోరాటం దళితుల మీద జరుగుతున్న అన్యాయాలు కానీ లేకపోతే ముస్లింల మీద జరుగుతున్న అన్యాయాలు బీజే బీఆర్ఎస్ సారీ బీఎస్పీ ఉత్తరప్రదేశ్ లో బీజేపీ మీద పోరాడుతూనే ఉన్నది. సో అయినా కూడా కావాలని కావాలని మళ్ళీ మళ్ళీ ఒక అబద్ధాన్ని మళ్ళీ మళ్ళీ చెప్పి పార్టీని బదనాం చేసే కార్యక్రమం చేస్తున్నారు. అదే వేరే వర్గాలకు చెందిన పార్టీని అట్లా చేస్తారా అండి?
Right sir, B J P U P సంగతి కాసేపు పక్కన పెడితే రాష్ట్రం విషయానికి వద్దాం సార్. ఇన్ని రోజులు ఎస్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఏదో ప్రయత్నం చేస్తుండో అతనికి మంచి జరగాలని మనసులో అనుకున్నటువంటి వాళ్ళు కూడా ఇవాళ మనసు విప్పి ఆ అంటే మీరు చేసినటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తా ఉన్నారు. వాళ్ళకి మీరు చెప్పే సమాధానం ఏంది? ముఖ్యంగా ఆకునూరి మురళి గారు గాడిద ఎక్కైనా సరే ఎంపీ కావాల్సిందేనా అనేటువంటి ఒక వ్యాఖ్యలు చేసినారు, దానిపైన మీ స్పందన ఏంది సార్?
నేను ఆకునూరి మురళి గారు చేసిన వ్యాఖ్యల మీద నేను దయచేసి స్పందించలేదు, నన్ను క్షమించండి ఈ విషయంలో.
ఓకే, పర్వాలేదు సార్.
ఎందుకంటే నేను ఏమంటున్నా అంటే వారికి రాజకీయ అవగాహన, రాజకీయాల్లో వ్యూహాలు, ఎత్తుగడలు, కాన్షీరామ్ గారి పని విధానము, అదేవిధంగా మరెందరో సామాజిక న్యాయ ఏమంటారు
నాకు నాకు ఇక్కడ ఒకటి గుర్తొస్తా ఉంది ప్రవీణ్ సార్, ప్రవీణ్ సార్ నాకు ఇక్కడ గుర్తొస్తా ఉంది. కాన్షీరామ్ గారు పాలను అందుకోవడానికి గాడిద మీదకైనా ఎక్కాల్సిందే అనేటువంటి ఒక మాట చెప్పిండు.
అది నేను ఇప్పుడు అట్లాంటి ఎగ్జాంపుల్స్ నేను చెప్పను, కానీ నేను ఏమంటానంటే రాజకీయము రాజకీయంలో గమ్యం, మనం ఏ గమ్యానికి పోతున్నామో, ఎట్లా పోతున్నామో ఆనాటి సమకాలీన రాజకీయ పరిస్థితులను మనం అర్థం చేసుకొని మన గమ్యం వైపు ప్రయాణించాలి. అంతే, రాజకీయం వేరే, యాక్టివిస్ట్ గా పనిచేయడం వేరే. ఆకునూరి మురళి గారు చాలా మంచి ఆఫీసరు, చాలా హార్డ్ వర్కరు. సో మరి వారు కూడా రాజకీయాల్లోకి వచ్చి ఈ మాటలు మాట్లాడితే వారికి చాలా ఈజీగా అర్థమవుతుంది.
రైట్
సో అంతే తప్ప ఇప్పుడు నేను వారు కామెంట్ చేశారు, వారు నా మీద చేసిన కామెంట్ కు నేను
రైట్ మీ మీరు మీ మీరు మీ అభిప్రాయాన్ని చెప్పొచ్చు, చెప్పకపోవచ్చు సార్, అది మీ మీ ఇష్టం అట్లా.
ఆహా నేను అంటే నేను ఒక ఒక నిర్ణయం ఏం తీసుకున్నా అంటే నేను ఇట్లా నా మీద ఒక సద్విమర్శ చేసినా ఏం చేసినా నేను వాళ్ళు వాటికి స్పందించాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ప్రజలు నిర్ణయిస్తారు అది.
ఎస్ రైట్ సార్, ఒక ఒక ప్రజలు నిర్వహిస్తారు. ప్రజలు కొన్ని సోషల్ మీడియాలో కొన్ని ప్రజలు వారికి నచ్చినట్టుగా మాట్లాడుకుంటా ఉన్నారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని అసెంబ్లీ ముందు రాజకీయంలోకి తీసుకొచ్చిందే కేసీఆర్, ఆయన ఫండింగ్ ద్వారానే ఆయన ఓట్లను చీల్చాలడానికి ఆయన ఆయన పైన ఆయన చేసిన ప్రయత్నం అని చెప్పి చెప్తా ఉన్నారు. దీనిపైన ఏమైనా స్పందిస్తారా సార్?
అందుకని తొందరగా
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ను రాజకీయాల్లోకి ఒకవేళ కేసీఆర్ గారు తీసుకొని వచ్చుంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు సిర్పూరు, నేను మీకు బాగా గుర్తుండాలి, నేను నేను ఆ రోజు నేను ఆ రోజు మీ స్టూడియోలోనే మీరే పోల్ పెట్టిండ్రు. పోల్ పెడితే ప్రవీణ్ కుమార్ తప్పకుండా సిర్పూర్లోనే పోటీ చేయాలని మీరు ఆ ఒక్క నిమిషంలోనే దాదాపుగా మూడు వేల ఓట్లు వచ్చినాయి, కరెక్ట్?
అవును సార్.
సో నేను సిర్పూర్ లో పోటీ చేసినప్పుడు నిజంగా నేను కేసీఆర్ తీసుకొచ్చిన వ్యక్తిని అయి ఉంటుంటే కేసీఆర్ గారు ఆ రోజు కోనేరు కోనప్ప నువ్వు నోరు మూసుకో, ఆయన గెలవని ఏం కాదు, నువ్వు పైసలు ఏం ఖర్చు పెట్టకు, ఏం పెట్టకు, అవి పెట్టకు అని అని ఉండేవాడు. కానీ మరి నేను అక్కడ నలభై ఐదు ఓట్లు నలభై ఐదు వేల ఓట్లు మాత్రమే తెచ్చుకోగలిగిన.
అవును.
సో నేను ఓడిపోయేవాడిని కాదు కదా, నేను చట్టసభలు ఉండేవాడిని. ఇవాళ నిజంగా నేను కేసీఆర్ గారు వదిలిన బాణం అయితే నేను
అంటే కేసీఆర్ గారు కేసీఆర్ గారు మిమ్మల్ని అంటే కేసీఆర్ గారి దగ్గర ఉన్న రెండో వ్యూహాన్ని అమలు చేసి అనుకోవచ్చు కదా
లేదండి, లేదు. ఏదో రెండో వ్యూహం, మరీ మీరు కూడా అట్లనే చెప్తున్నారు. రెండో వ్యూహం ఏందో మీరు చెప్పండి సిద్ధం, ఏముంటది రెండో వ్యూహం?
సార్. నేను సార్ ఈ ఈ పొత్తు పరిణామాలు కాసేపు పక్కన పెడితే సార్, ఎన్ని సీట్లు బహుజన్ సమాజ్ పార్టీకి ఆఫర్ చేస్తా ఉంది?
సో ఇది నేనేమంటున్నా అంటే మల్లన్న గారు, ఇది చాలా మంచి ప్రశ్న అండి. అది ఇంకా ఫైనలైజ్ కాలేదు. సో అది ఆ వ్యూహం ఫైనలైజ్ అయిన వెంటనే మేము చెప్తాం. ఇప్పటికి కేవలం కలిసి పనిచేయాలని మాత్రమే ఆ నిర్ణయించుకోవడం జరిగింది. ఇంకా ఎన్ని సీట్ల మీద అనేది ఇంకా స్పష్టత రాలేదు. సో అది వచ్చిన వెంటనే తప్పకుండా తెలంగాణ ప్రజలకు మేము వివరిస్తాం.
మీరు మీరు అంటే కేసీఆర్ గారి మాటల్లో వాళ్ళు కూడా కొన్ని చోట్ల పోటీ, కొన్ని అన్నాడు, అంటే కొన్ని చోట్ల పోటీ చేయబోతా ఒకటి కంటే ఎక్కువ అనేటువంటి పదాన్ని ఉచ్చరించిండు. బహుశా ఎన్నో
<laughs> చాలా చాలా మంచిగా గుర్తించిండ్రు. అది అది ఇంకొక టూ త్రీ డేస్ లో స్పష్టత వస్తుంది మల్లన్న గారు.
అంటే మీ మీరిద్దరు కలిసి ప్రచారం చేయబోతారు కదా సార్ రేపు పొద్దున?
అది అది ఒక రెండు మూడు రోజులు ఆ విధి విధానాలని కూడా నిర్ణయించబడుతుంది.
మీ మీకంటూ ఉమ్మడి ఎజెండా ఏమైనా ఉండబోతుందా లేకపోతే?
ఉమ్మడి ఎజెండా ప్రస్తుతానికి మీకు నేను మొదటనే చెప్పినట్టుగా రాజ్యాంగపరమైన హక్కులు కాపాడుకోవాలి, బహుజనుల ప్రయోజనాలు కాపాడాలి, బహుజనుల తెలంగాణ ప్రయోజనాలు కూడా కాపాడబడాలి, తెలంగాణ ప్రయోజనాలు తాకట్టు పెట్టబడకూడదు. ఆ తెలంగాణను తెలంగాణలో ఉండే బహుజన ప్రయోజనాలు చాలా చాలా ముఖ్యం. తొంభై తొమ్మిది శాతం వాళ్ళే ఉన్నారు. సో ఇవే ఇది ఇది ఒక స్థూలంగా ఒక బ్రాడ్ ఎజెండా ఇదే. సో ఇంకా కొంచెం డీప్ గా ఎట్లా పోవాలనే దాని మీద ఇంకా డిస్కషన్ జరగలేదు మల్లన్న గారు. డిస్కషన్ జరిగిన తర్వాత definitely I will share with
అంటే సాధారణంగా ఒక నిర్ణయం జరిగినప్పుడు వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు, అనుకూలంగా మాట్లాడే వాళ్ళు ఉంటారు, కొద్దిగా వ్యూహాలు ఎక్కువగా తెలిసినటువంటి వాళ్ళు కొంతమంది ఎక్కువగా సమర్థించవచ్చు. సరే, ఏదేమైనప్పటికీ కూడా నాగర్ కర్నూలు ప్రజలు ఈసారి నా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని ఖచ్చితంగా, ఎందుకంటే ఆ ప్రాంతం బిడ్డ కాబట్టి ఏమైనా ఆదరించే అవకాశం కనిపిస్తాం.
మల్లన్న గారు మీరు ఒక పోల్ పెట్టండి కదా క్యూన్యూస్ లో.
ఏమని ఏమని పెట్టాలి మీరే చెప్పండి సార్.
అంటే అట్లా కాదు, మీరే ఒక పోల్ పెట్టండి, ప్రవీణ్ కుమార్ ఎక్కడి నుంచి పోటీ చేయాలి.
అది డైరెక్ట్ మీరు లైవ్లోకి వస్తే డైరెక్ట్ మీరు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం సార్ మార్నింగ్ న్యూస్కి. అంటే
తప్పకుండా వస్తాను నేను, తప్పకుండా వస్తా, తప్పకుండా వస్తా, తప్పకుండా వస్తా.
మీరు రండి sir. Thank you sir, thank you so much.
వస్తాను, thank you, వస్తాను.
Right, అది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు చెప్తున్నటువంటి మాట. ఆకునూరు మురళి సార్ కాల్ చేయ ఒకసారి అన్నారు. అయితే చాలా మంది మాత్రం దీన్ని వ్యతిరేకిస్తా ఉన్నారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ హండ్రెడ్ పర్సెంట్ తప్పు చేశారని కొంతమంది, కొంతమంది ఈ ఈ పోల్ ఫస్ట్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఎక్కడి నుంచి పోటీ చేస్తే బాగుంటుంది అనేటువంటి ఒక పోల్ పెట్టమని చెప్పారు. అంతకంటే ముందు
Sir good morning sir,
Good morning అండి.
లైవ్లో ఉన్నారు sir.
sir good good morning sir, నేను తీన్మార్ మల్లన్న మాట్లాడుతున్నాను సార్. మీరు నాతో పాటు లైవ్లో ఉన్నారు sir.
Okay.
Sir R S Praveen Kumar గారు కేసీఆర్ను కలవడం, బీఎస్పీ బీఆర్ఎస్ పొత్తును మీరు ఎలా చూస్తారు సార్?